హాయ్ ఫ్రెండ్స్, మా చేలో ఎంటర్ అయ్యాం. ఇది ఏప్రిల్, మే, మార్చి అయిపోయి ఏప్రిల్లోకి వచ్చాం. మంచి ఎండల సీజన్స్లో ఎంత గ్రీనరీగా తోట కనిపిస్తుందంటే,
అది సాఫ్ట్వేర్ వస్తున్నాడు మాకు ఎదురు.
ఇదిగో మా సాఫ్ట్వేరు, మా తోటలో పనిచేస్తున్న జక్రయ్య
వాళ్ళ కొడుకు సాఫ్ట్వేర్.
రైతు, సాఫ్ట్వేరు. అందుకని నేను చెప్పేది నా
అప్పుడప్పుడు వచ్చి తోటలో తండ్రికి సపోర్ట్గా అప్పుడప్పుడు మాకు కూడా సేవ చేస్తుంటాడు.
సపోర్టుగా సేవ చేస్తుంటాడు. ఇదిగో మాకు నీళ్ళు, Thanks.
తండ్రికి మీ సేవలు అందుకున్నాం, thanks.
ఎందుకనంటే నా తండ్రి నాకేం చేయలేదు, ఆ తండ్రి వ్యవసాయం చేస్తానని చెప్పుకొని బతకకండి, మనుషులు తక్కువగా బతకాడు. నువ్వు ఎక్కడుండా అనుకున్న లక్ష్యం సాధించాలంటే మనోడు ఆ సాఫ్ట్వేర్లు కొట్టి మొన్న బెంగళూరులో జాబ్ చేశాడు, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో చేస్తున్నాడు. తొందరలో ఫారెన్కి వెళ్ళటానికి సన్నాహాలు జరుగుతున్నాయి అన్నమాట.
ఎప్పుడు వచ్చావనే కాదు, బుల్లెట్ దిగిందో లేదని.
దిగిందా లేదు? మా చక్రయ్య రా, పరిచయం చేస్తాం. ఉండే చక్రయ్య పరిచయం చేస్తాం. చక్రయ్య అడుగో తోట మీకు చెప్పిన చక్రయ్య, మీకు ఏబిఎన్ కాల్ చేస్తున్న చక్రయ్య. పిల్లల్ని ఎంత పద్ధతిగా చదివించి, అమ్మాయి కూడా చాలా 10th అయిపోయి ఇంటర్మీడియట్లో స్టార్ట్ అయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అద్భుతంగా చక్రయ్య పనిచేస్తున్నాడు. కొడుకు సాఫ్ట్వేర్ లీవ్ సండే కాబట్టి వచ్చాడు, పక్కన సిటీల దగ్గర ఉంటే లీవ్ సండే అని వచ్చాడు అనమాట. అందుకని ఎక్కడ ఉండామని ఇంపార్టెంట్ కాదు, మనం ఎలా ఉండామని important. Okay, thank you friends.